ఏం చేస్తున్నావు Ayansh? ఏం చేస్తున్నావురా? బొమ్మల్ని లోపల పెడుతున్నావా? తీ బొమ్మల్ని కూడా లోపల పెడుతున్నావా? తీ బొమ్మల్ని లోపల. లోపల బొమ్మల్ని కాదమ్మా, గిన్నెలు అవి పెట్టుకుంటాం లోపల. నీ బాస్కెట్లో వేసుకోపో నీ బొమ్మలన్నీ బాస్కెట్లో వేసుకోవాలి. Good bye. అదే నువ్వు మిక్సీ లోపల పెట్టేసిరా పో. అదేమా మిక్సీని లోపల పెట్టేసిరా. మిక్సీమా డోర్లో పెట్టేసిరామ్మా. పో వెళ్ళు. అన్న టాయ్స్ అన్నీ బాస్కెట్లో వేసాడు కదా, నువ్వు లోపల పెట్టేసిరా పో. అద్దో అక్కడంట, అక్కడ పెట్టాలంట. అన్న చూపిస్తున్నాడు చూడు, చూడు అన్న చూపిస్తున్నాడు. మిక్సీ అంట లోపల పెట్టాలంట. ఓ పెట్టేసిరా పో. అదిగో మళ్ళా చూపిస్తున్నాడు అన్న, నువ్వు వెళ్ళట్లేదు. Aadya okay, good girl. Door close చేయి. డోర్ క్లోజ్ చేయవా? ఆద్య చూడు, అన్న డోర్ క్లోజ్ చేస్తున్నాడు. ఆద్య నువ్వు వేయలేదు కదా, అన్న వేశాడు చూడు. ఎందుకు అరుస్తున్నావు? అది లాక్ పెట్టాలా? అయాన్ష వద్దు నానా, కన్నయ్య అవి వద్దుమ్మా, మీకు బొమ్మలు ఉన్నాయి కదా నానా.